Purijagannadh దర్శకత్వంలో విజయ్ సేతుపతి నటిస్తున్న కొత్త చిత్రం కోసం యువ సంగీత దర్శకుడు ఎంపికయ్యారు. ఈ ప్రాజెక్టులో ఆయన సంగీతం కొత్త ఊపు తెస్తుందని అంచనా. ఈ చిత్రం గురించి మరిన్ని ఆసక్తికర విశేషాలు త్వరలో వెల్లడి కానున్నాయి.
పూరి-జగన్నాథ్ దర్శకత్వంలో రూపొందుతున్న లేటెస్ట్ చిత్రంలో విజయ్ సేతుపతి హీరోగా నటిస్తున్నారు. ఈ సినిమాకు సంగీత దర్శకుడిగా ప్రముఖ సంగీత దర్శకుడు మణిశర్మ కుమారుడు మహతి స్వరసాగర్ ఎంపికయ్యారు. గతంలో చలో, భీష్మ, భోలాశంకర్ వంటి చిత్రాలకు సంగీతం అందించిన మహతి ఈ సినిమాతో మరోసారి తన సత్తా చాటనున్నారు. పూరి జగన్నాథ్తో మహతి తొలిసారి కలిసి పనిచేస్తుండడం విశేషం. ఈ చిత్రం సామాజిక అంశాలతో కూడిన వినోదాత్మక కథాంశంతో తెరకెక్కుతుందని సమాచారం. ఇప్పటికే రెండు పాటల స్వరాలను మహతి సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఈ సినిమా తెలుగు, తమిళం, హిందీ భాషల్లో క్రిస్మస్ సందర్భంగా విడుదల కానుంది. Puri Connects, J B Motion Pictures సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రం పూరి అభిమానుల్లో ఆసక్తి రేకెత్తిస్తుంది.